ఓం శాంతి. డిసెంబర్ 8వ తారీఖు 2024. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 13/2/2003 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు. వర్తమాన సమయంలో మీ దయాహృదయం మరియు దాతా స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు వరదాత అయిన తండ్రి తన జ్ఞానదాతలు, శక్తిదాతలు, గుణదాతలు, పరమాత్మ సందేశవాహకులైన పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ మాస్టర్ దాతగా అయ్యి ఆత్మలను తండ్రికి సమీపంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. విశ్వంలో అనేక ప్రకారాల ఆత్మలున్నారు. కొందరికి జ్ఞానామృతం కావాలి, కొందరికి శక్తులు కావాలి, కొందరికి గుణాలు కావాలి. పిల్లలైన మీ వద్ద అన్ని ఖజానాలు అఖండంగా ఉన్నాయి. మీరు ప్రతి ఆత్మ యొక్క కోరికలను పూర్తి చేసేవారు. రోజురోజుకు సమాప్తి సమయం సమీపంగా వస్తున్నందున ఇప్పుడు ఆత్మలు ఏదైనా కొత్త ఆధారాన్ని వెతుకుతున్నారు. కనుక ఆత్మలైన మీరు కొత్త ఆధారాన్నిచ్చేందుకు నిమిత్తమై ఉన్నారు. బాప్దాదా పిల్లల ఉమంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. ఒకవైపు అవసరంతో ఉన్నారు, మరొక వైపు ఉమంగ ఉత్సాహాలతో ఉన్నారు. అవసరమైన సమయంలో ఒక్క బిందువుకు కూడా మహత్వం ఉంటుంది. కనుక ఈ సమయంలో మీరిచ్చే అంజలికి, సందేశానికి కూడా మహత్వముంది. వర్తమాన సమయం పిల్లలైన మీ అందరి దయాహృదయము మరియు దాతా స్వరూపము ప్రత్యక్షమయ్యే సమయము. బ్రాహ్మణాత్మలైన మీ అనాది స్వరూపంలో కూడా దాతృత్వ సంస్కారము నిండి ఉంది. కనుకనే కల్పవృక్ష చిత్రంలో మిమ్మల్ని వృక్షం యొక్క వేర్లలో చూపించారు. ఎందుకంటే వేర్ల ద్వారానే పూర్తి వృక్షానికి అన్నీ చేర్తాయి. ఆదిలో మీది దేవతా స్వరూపము. దేవతలు అంటేనే ఇచ్చేవారు. మధ్యకాలంలో మీది పూజనీయ చిత్ర స్వరూపము. కనుక మధ్యకాలంలో కూడా పూజ్య రూపంలో మీది వరదానాలనిచ్చే, ఆశీర్వాదాలనిచ్చే దాత రూపము. కనుక ఆత్మలైన మీ విశేషమైన స్వరూపమే దాతా స్థితి యొక్క స్వరూపము.
కనుక ఇప్పుడు కూడా పరమాత్మ సందేశవాహకులుగా అయ్యి విశ్వంలో తండ్రి ప్రత్యక్షత యొక్క సందేశాన్ని వ్యాపింపజేస్తున్నారు. కనుక మా జీవితంలో సదా ఆది అనాది దాతాస్థితి యొక్క సంస్కారం సదా ఎమర్జ్ రూపంలో ఉంటుందా అని బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. దాతా స్థితి యొక్క సంస్కారం కలిగిన ఆత్మల గుర్తు ఎవరైనా ఇస్తే నేనిస్తాను, ఎవరైనా చేస్తే నేను చేస్తాను అనేది వారి సంకల్ప మాత్రంలో కూడా ఉండదు. నిరంతరము తెరిచి ఉన్న భండారంగా ఉంటారు. కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల దాతా స్థితి యొక్క సంస్కారాన్ని చూశారు. ఏం చూసి ఉంటారు? నెంబరు వారుగా అయితే ఉండనే ఉన్నారు కదా. ఫలానాది ఉంటేనే నేను కూడా చేస్తాను అనే సంకల్పం ఎప్పుడూ చేయకండి. దాతా స్థితి యొక్క సంస్కారం కలిగిన వారికి అన్ని వైపుల నుండి స్వతహాగానే సహయోగం ప్రాప్తిస్తుంది. కేవలం ఆత్మల ద్వారానే కాదు, కానీ ప్రకృతి కూడా సమయానుసారంగా సహయోగిగా అయిపోతుంది. ఎవరైతే సదా దాతగా అవుతారో ఆ పుణ్యఫలంగా సమయానికి సహయోగము, సమయానికి సఫలత ఆ ఆత్మకు సహజంగా ప్రాప్తి అవుతుంది. ఇది సూక్ష్మమైన లెక్కాచారము. అందువలన సదా దాతా స్థితి యొక్క సంస్కారాన్ని సదా ఎమర్జ్ రూపంలో ఉంచుకోండి. పుణ్యఖాతా 1కి 10 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కనుక సంకల్పాల ద్వారా, వాచా ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా పుణ్యాత్మగా అయ్యి పుణ్యఖాతా ఎంత జమ చేసుకున్నానని పూర్తి రోజంతటిలో నోట్ చేసుకోండి. మనసా సేవ కూడా పుణ్యఖాతాను జమ చేస్తుంది. వాచా ద్వారా ఎవరైనా బలహీన ఆత్మను సంతోషంలోకి తీసుకురావడం, వ్యాకులతతో ఉన్న వారిని వారి గౌరవం యొక్క స్మృతిలోకి తీసుకురావడం, బలహీన మనసు కలిగిన ఆత్మలను మీ వాచా ద్వారా ఉమంగ ఉత్సాహాలలోకి తీసుకురావడం, సంబంధ సంపర్కం ద్వారా ఆత్మలకు తమ శ్రేష్ఠ సాంగత్యం యొక్క రంగును అనుభవం చేయించడం, ఈ విధి ద్వారా పుణ్యఖాతాను జమ చేసుకోవచ్చు.
ఈ జన్మలో ఎంత పుణ్యం జమ చేసుకుంటారంటే అర్ధకల్పము పుణ్యఫలాన్ని తింటారు. మరో అర్ధకల్పము మీ జడచిత్రాలు వాయుమండలం ద్వారా పాపాత్మలను పాపాల నుండి ముక్తంగా చేస్తాయి. మీరు పతిత పావనీలుగా అయిపోతారు. కనుక బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి పుణ్యఖాతా యొక్క జమను చూస్తూ ఉంటారు. బాప్దాదా వర్తమాన సమయంలో పిల్లల సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. చాలామంది పిల్లలలో సేవ యొక్క ఉమంగం బాగుంది. అందరూ తమ తమ వైపుల నుండి సేవ యొక్క ప్లాన్లను ప్రాక్టికల్లోకి తీసుకొస్తున్నారు. దీని కొరకు బాప్దాదా హృదయం నుండి శుభాకాంక్షలనిస్తున్నారు. బాగా చేస్తున్నారు మరియు ఇంకా బాగా చేస్తూ ఉంటారు. అన్నిటికంటే మంచి విషయం ఏమంటే అందరి సంకల్పాలు మరియు సమయం బిజీగా అయిపోయాయి. ఇప్పుడు సేవ ద్వారా నలువైపులా ఉన్న ఫిర్యాదులను తప్పకుండా పూర్తి చేయాలనే లక్ష్యమే ప్రతి ఒక్కరికి ఉంది. బ్రాహ్మణుల దృఢ సంకల్పంలో చాలా శక్తి ఉంది. బ్రాహ్మణులు దృఢ సంకల్పం చేస్తే జరగనిది ఏముంది? అన్నీ జరుగుతాయి. కేవలం యోగాన్ని జ్వాలారూపంగా చేసుకోండి. యోగము ద్వారా జ్వాలారూపంగా అయిపోతే ఆ జ్వాల వెనుక ఆత్మలు స్వతహాగానే వచ్చేస్తారు. ఎందుకంటే జ్వాల లభించడం ద్వారా వారికి మార్గం కనిపిస్తుంది. ఇప్పుడు యోగమైతే చేస్తున్నారు, కానీ యోగము జ్వాలారూపంగా అవ్వాలి. సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలు బాగా పెరుగుతున్నాయి, కానీ యోగంలో జ్వాలారూపాన్ని ఇప్పుడు ఇంకా అండర్లైన్ చేసుకోవాలి. మీ దృష్టిలో ఎలాంటి మెరుపు రావాలంటే మీ దృష్టి ద్వారా వారు ఏదో ఒక అనుభూతిని అనుభవం చేయాలి. విదేశం వారు ఏదైతే సమయం యొక్క పిలుపు అనే సేవ చేశారో దాని విధి బాప్దాదాకు చాలా నచ్చింది.
చిన్న సంఘటనను సమీపంగా తీసుకొచ్చారు. ఇలా ప్రతి జోన్ వారు, ప్రతి సెంటర్ వారు వేరువేరు సేవలైతే చేస్తున్నారు. కానీ సర్వవర్గాల సంఘటనను తయారు చేయండి. బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు, సేవ చాలా వ్యాపించింది. కానీ ఇప్పుడు వ్యాపించిన సేవ ద్వారా సమీపంగా వచ్చే కొంతమంది యోగ్యమైన ఆత్మల సంఘటనను ఎన్నుకోండి మరియు సమయానుసారం ఆ సంఘటనను సమీపానికి తీసుకొస్తూ ఉండండి. అంతేకాక వారిలో సేవ యొక్క ఉత్సాహాన్ని పెంచండి. అలాంటి ఆత్మలు ఉన్నారని బాప్దాదా చూస్తున్నారు. కానీ ఇప్పుడింకా సంఘటిత రూపంలో శక్తిశాలి పాలన లభించడం లేదు. వేరువేరుగా యథాశక్తి పాలన లభిస్తోంది. సంఘటనలో ఒకరికొకరు చూసి కూడా ఉత్సాహం వస్తుంది. వీరు చేయగలిగినప్పుడు నేను కూడా చేయగలను, నేను కూడా చేస్తాననే ఉత్సాహం వస్తుంది. బాప్దాదా ఇప్పుడు సేవ యొక్క సంఘటిత రూపాన్ని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారు. శ్రమ బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ వర్గానికి, తమ ఏరియాకు, తమ జోన్కు, తమ సెంటర్కు సేవ చేస్తున్నారు. బాప్దాదా సంతోషిస్తున్నారు. ఇప్పుడు కొందరిని ఎదురుగా తీసుకురండి. ప్రవృత్తిలో ఉన్నవారి ఉత్సాహం కూడా బాప్దాదా వద్దకు చేరుతుంది. డబల్ విదేశీయులకు కూడా డబల్ కార్యం చేస్తూ సేవలో మరియు స్వపురుషార్థంలో ఉత్సాహం బాగుంది. ఇది చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. వర్తమాన వాయుమండలాన్ని చూసి విదేశంలోని బ్రాహ్మణాత్మలు భయపడడం లేదు కదా. రేపు ఏమవుతుందో, రేపు ఏమవుతుందో అని ఆలోచించడం లేదు కదా. రేపు మంచే జరుగుతుంది, మంచిగానే ఉంది మరియు మంచిదే జరుగుతుంది. ప్రపంచంలో ఎంతగా అలజడి ఉంటుందో అంతగానే బ్రాహ్మణాత్మలైన మీ స్థితి అచలంగా ఉంటుంది. ఇలా ఉన్నారా? డబల్ విదేశీయులు అలజడిలో ఉన్నారా లేక అచలంగా ఉన్నారా? అలజడిలో అయితే లేరు కదా. అచలంగా ఉన్నవారు చేతులెత్తండి.
అచంచలంగా ఉన్నారా? రేపు ఏమైనా జరిగినా కూడా అచంచలంగా ఉంటారు కదా. ఏమవుతుంది? ఏమీ అవ్వదు. బ్రాహ్మణాత్మలైన మీపై పరమాత్మ ఛత్రఛాయ ఉంది. ఎలాగైతే వాటర్ ప్రూఫ్ ఉన్నప్పుడు ఎంత నీరు వచ్చినా వాటర్ ప్రూఫ్ ద్వారా వాటర్ ప్రూఫ్గా అయిపోతారో, అలాగే ఎంత అలజడి ఉన్నా బ్రాహ్మణాత్మలు పరమాత్మ ఛత్రఛాయ లోపల సదా సురక్షితంగా ఉంటారు. మీరు నిశ్చింత చక్రవర్తులు కదా. లేక ఏమవుతుందో అని కొద్ది కొద్దిగా చింత ఉందా? లేదు కదా. నిశ్చింతగా ఉన్నారు. స్వరాజ్య అధికారులుగా అయ్యి నిశ్చింత చక్రవర్తులుగా అయ్యి అచల్ అడోల్ సీటుపై సెట్ అయి ఉండండి. సీటు నుండి క్రిందికి దిగకండి. సీటుపై సెట్ అవ్వకుంటేనే అప్సెట్ అవుతారు. సీటుపై సెట్ అయిన వారు స్వప్నంలో కూడా అప్సెట్ అవ్వజాలరు. మాతలు ఏమని భావిస్తున్నారు? సీటుపై సెట్ అవ్వడం, కూర్చోవడం వస్తుందా? అలజడిలోకి రావడం లేదు కదా. బాప్దాదా కంబైండ్గా ఉన్నారు. సర్వశక్తివంతుడు కంబైండ్గా ఉన్నప్పుడు మీకు భయమేముంది? ఒంటరిగా ఉన్నానని భావిస్తే అలజడిలోకి వస్తారు. కంబైండ్గా ఉంటే ఎంత అలజడిలోనైనా మీరు అచంచలంగా ఉంటారు. సరేనా మాతలు? బాగున్నారు కదా? కంబైండ్గా ఉన్నారు కదా? ఒంటరిగా లేరు కదా? సీటుపై సెట్ అయి ఉంటే మీ బాధ్యత బాబాది. అప్సెట్ అయితే బాధ్యత మీదే. సందేశం ద్వారా ఆత్మలకు అంచలిని ఇస్తూ దాతా స్వరూపంలో స్థితమై ఉంటే దాతా స్థితి యొక్క పుణ్యఫలంగా శక్తి లభిస్తూ ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని నేను చేయించే ఆత్మను మరియు కర్మేంద్రియాలు చేసేటటువంటి కర్మచారులనే ఆత్మస్మృతి యొక్క అనుభవము సదా ఎమర్జ్ రూపంలో ఉండాలి. అంతేగాని నేను ఆత్మనే కదా అని అనుకోవడం కాదు.
ఆ స్మృతి ఎమర్జ్గా ఉండాలి. మర్జ్ రూపంలో గుప్తంగా ఉంటుంది. కానీ ఎమర్జ్ రూపంలో ఉంటే ఆ నశ, ఖుషి మరియు కంట్రోలింగ్ శక్తి ఉంటాయి. మజా కూడా వస్తుంది. ఎందుకంటే సాక్షిగా ఉంటూ కర్మను చేయిస్తారు. కనుక చేయించేవాడిగా అయ్యి కర్మ చేయిస్తున్నానా అని మాటిమాటికి చెక్ చేసుకోండి. ఎలాగైతే రాజు తన కర్మచారులను తన అదుపాజ్ఞల్లో ఉంచుకుంటాడో, ఆజ్ఞ ద్వారా చేయిస్తాడో, అలా ఆత్మ యొక్క చేయించే స్వరూపం స్మృతిలో ఉంటే సర్వకర్మేంద్రియాలు మీ ఆర్డర్లో ఉంటాయి. మాయ యొక్క ఆర్డర్లో ఉండవు, మీ ఆర్డర్లో ఉంటాయి. చేయించే ఆత్మ సోమరిగా అవ్వడం మాయ గమనిస్తే ఇక అది ఆర్డర్ చేయడం ప్రారంభిస్తుంది. ఒకసారి సంకల్పశక్తి, ఒకసారి వాచాశక్తి మాయ యొక్క ఆర్డర్లో నడుస్తూ ఉంటాయి. అందువలన ప్రతి కర్మేంద్రియాన్ని మీ ఆర్డర్లో నడిపించండి. అప్పుడు మేమైతే కోరుకోలేదు కానీ జరిగిపోయిందని అనరు. ఏది కోరుకుంటారో అదే జరుగుతుంది. ఇప్పటి నుండి రాజ్యాధికారిగా అయ్యే సంస్కారం నింపుకుంటేనే అక్కడ కూడా రాజ్యం నడిపిస్తారు. స్వరాజ్య అధికారి యొక్క సీటు నుండి ఎప్పుడూ క్రిందికి రాకండి. కర్మేంద్రియాలు ఆర్డర్లో ఉంటే ప్రతి శక్తి మీ ఆర్డర్లో ఉంటుంది. ఏ శక్తి ఏ సమయంలో అవసరమో ఆ సమయంలో ఆ శక్తి హాజరైపోతుంది. అంతేగాని మీరు సహనశక్తిని ఆజ్ఞాపిస్తే పని అయిపోయిన తర్వాత వచ్చేలా ఉండరాదు. ప్రతి శక్తి మీరు ఆర్డర్ చేయగానే హాజరవుతుంది. ఎందుకంటే ప్రతి శక్తి పరమాత్మ ఇచ్చిన కానుక. పరమాత్మ ఇచ్చిన కానుక మీదిగా అయిపోయింది. స్వంత వస్తువును ఎప్పుడైనా ఎలాగైనా ఉపయోగించవచ్చు. అలా ఈ సర్వశక్తులు మీ ఆర్డర్లో ఉంటాయి. సర్వకర్మేంద్రియాలు మీ ఆర్డర్లో ఉంటాయి. వీరినే మాస్టర్ సర్వశక్తివంతులు, స్వరాజ్య అధికారులని అంటారు. పాండవులు ఇలా ఉన్నారా? మీరు మాస్టర్ సర్వశక్తివంతులు మరియు స్వరాజ్య అధికారులు కూడా. నోటి నుండి అలా వచ్చేసిందని అనరాదు.
ఎవరు ఆజ్ఞాపించారని అలా వచ్చేసింది? చూడాలనుకోలేదు, కానీ చూసేశాము. చేయాలనుకోలేదు, కానీ చేసేశామని అంటారు. మరి ఇవన్నీ ఎవరి ఆజ్ఞానుసారం జరుగుతున్నాయి? ఇలాంటి వారిని అధికారులని అంటారా లేక ఆధీనులని అంటారా? కనుక అధికారులుగా అవ్వండి, అధీనులుగా కాదు. మంచిది. బాప్దాదా చెప్తున్నారు, ఎలాగైతే ఇప్పుడు మధువనంలో అందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారో అలా సదా సంతోషంగా ఉండండి, సంపన్నంగా ఉండండి. మీరందరూ ఆత్మిక గులాబీలు. నలువైపులా చూడండి, ఆత్మిక గులాబీలన్నీ వికసించి ఉన్నాయి, వాడిపోయిలేవు. వికసించిన గులాబీలుగా ఉన్నారు. కనుక సదా ఇలాగే అదృష్టవంతులుగా ముఖము ప్రసన్నంగా ఉండాలి. ఎవరైనా మీ ముఖము చూస్తే మీకేం లభించింది, చాలా సంతోషంగా ఉన్నారని మిమ్మల్ని ప్రశ్నించాలి. ప్రతి ఒక్కరి ముఖము తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎలాగైతే చిత్రాలు పరిచయమిస్తున్నాయో అలా మీ ముఖము తండ్రి లభించారని తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అందరూ బాగున్నారా? విదేశం వారు కూడా చేరుకున్నారు. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది కదా. న్యూయార్క్ మోహిని అక్కయ్యతో అలజడి సమాచారం వినడం నుండి రక్షింపబడ్డారు. అందరూ కలిసి వచ్చారు. చాలా మంచి పని చేశారు. డబల్ విదేశీయులకు డబల్ నష ఉంది కదా. డబల్ నష అంటే మా డబల్ విదేశీయులదే అని మనసు నుండి చెప్పండి. స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్య అధికారులమనే డబల్ నష ఉంది. డబల్ నష ఉంది కదా. బాప్దాదాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా గ్రూపులో డబల్ విదేశీయులు లేకుంటే మంచిగా అనిపించదు. విశ్వానికి తండ్రి కనుక విశ్వంలోని వారందరూ కావాలి. మాతలు లేకుంటే కూడా శోభ ఉండదు. పాండవులు లేకుంటే కూడా శోభ తగ్గిపోతుంది.
ఏదైనా సేవా కేంద్రంలో పాండవులు లేకుండా కేవలం మాతలే ఉంటే మంచిగా అనిపిస్తుందా? కేవలం పాండవులే ఉండి శక్తులు లేకుంటే కూడా సేవా కేంద్రానికి అలంకరణ ఉండదు. ఇరువురూ ఉండాలి, పిల్లలు కూడా ఉండాలి. మా పేరు ఎందుకు తీసుకోలేదని పిల్లలు అంటారు. పిల్లల వలన కూడా శోభ ఉంది. దాదీలతో సేవతో పాటు అన్ని వైపులా 108 గంటల యోగం యొక్క చాలా మంచి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ యోగ జ్వాల ద్వారానే వినాశ జ్వాల ఫోర్స్లోకి వస్తుంది. ఇప్పుడైతే చూడండి, ప్రోగ్రామ్స్ తయారు చేస్తున్నారు, తరువాత ఆలోచనలో పడిపోతారు. యోగం ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి, పాపకర్మల బరువు భస్మమవుతుంది. సేవ ద్వారా పుణ్యఖాతా జమ అవుతుంది. పుణ్యఖాతా అయితే జమ చేసుకుంటున్నారు, కానీ వెనుకటి సంస్కారాల బరువు ఏదైతే ఉందో అది యోగజ్వాల ద్వారానే భస్మమవుతుంది. సాధారణ యోగం ద్వారా అవ్వదు. ఇప్పుడు యోగమైతే జోడిస్తున్నారు, కానీ పాపం భస్మమయ్యేంత జ్వాలారూపం లేదు. కనుక కొద్ది సమయానికి సమాప్తమవుతుంది, మళ్ళీ బయటికి వస్తుంది. అందుకే చూడండి, రావణుణ్ణి చంపుతారు, తగలబెడతారు, తర్వాత పూర్తిగా భస్మమైపోవాలని ఎముకలను కూడా నీటిలో కలిపేస్తారు. అలా వెనుకటి సంస్కారాలు, బలహీన సంస్కారాలు పూర్తిగా భస్మమైపోవాలి. కానీ అలా భస్మం అవ్వడం లేదు. చనిపోతాయి, కానీ భస్మం అవ్వడం లేదు. మరణించి మళ్ళీ జీవిస్తున్నాయి. సంస్కార పరివర్తన ద్వారానే సంసార పరివర్తన జరుగుతుంది. ఇప్పుడింకా సంస్కారాల లీల నడుస్తూ ఉంది. మధ్య మధ్యలో సంస్కారాలు ఎమర్జ్ అవుతున్నాయి కదా, వాటి నామరూపాలు కూడా సమాప్తమైపోవాలి. సంస్కార పరివర్తన ఇదే విశేషంగా అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. సంస్కార పరివర్తన జరగలేదంటే వ్యర్థ సంకల్పాలు కూడా ఉంటాయి, వ్యర్థ సమయం కూడా ఉంటుంది, వ్యర్థమైన నష్టం కూడా ఉంటుంది. సంస్కార పరివర్తన అయితే జరగాల్సిందే. సంస్కార మిలనం యొక్క మహారాస్ అనేది మహిమ చేయబడింది.
ఇప్పుడు రాస్ జరుగుతుంది, కానీ ఇంకా మహారాస్ జరగలేదు. మహారాస్ ఎందుకు జరగడం లేదు? దానిని అండర్లైన్ చేసుకోలేదు. దృఢత లేదు. భిన్న భిన్న ప్రకారాల సోమరితనం ఉంది. మంచిది. నలువైపులా ఉన్న సర్వస్వరాజ్య అధికారులకు, సదా సాక్షి స్థితి అనే సీటుపై సెట్ అయ్యి ఉండే అచల్ అడోల్ ఆత్మలకు, సదా దాతా స్థితి యొక్క స్మృతి ద్వారా సర్వులకు జ్ఞానము, శక్తులు, గుణాలనిచ్చే దయాహృదయ ఆత్మలకు, సదా తమ ముఖము ద్వారా తండ్రి చిత్రాన్ని చూపించే శ్రేష్ఠ ఆత్మలకు, సదా అదృష్టవంతులుగా ప్రసన్నంగా ఉండే ఆత్మిక గులాబీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: కర్మయోగులుగా అయ్యి ప్రతి సంకల్పము, మాట మరియు కర్మను శ్రేష్టంగా చేసుకునే నిరంతర యోగి భవ. వివరణ: కర్మయోగి ఆత్మల ప్రతి కర్మ యోగయుక్తంగా, యుక్తియుక్తంగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా కర్మ యుక్తియుక్తంగా జరగలేదంటే యోగయుక్తంగా లేమని అర్థం చేసుకోండి. ఒకవేళ సాధారణ లేక వ్యర్థ కర్మ జరిగిందంటే వారిని నిరంతర యోగులని అనరు. కర్మయోగి అంటే ప్రతి సెకండు, ప్రతి సంకల్పము, ప్రతి మాట సదా శ్రేష్టంగా ఉండాలి. శ్రేష్ఠ కర్మకు గుర్తు స్వయం కూడా సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులు కూడా సంతుష్టంగా అవ్వాలి. ఇలాంటి ఆత్మలే నిరంతర యోగులుగా అవుతారు. స్లోగన్: స్వయం ప్రియ, లోకప్రియ మరియు ప్రభుప్రియ ఆత్మలే వరదాని మూర్తులు. ఓం శాంతి.